Welcome to our channel. ఈ రాశులను లక్షాధికారులను చేయబోతున్న శుక్రాచార్యులవారు. రాక్షసులకు గురువైన శుక్రుడు నవగ్రహాల్లో అత్యంత కీలకమైన గ్రహము. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, కళలకు, అందానికి, ఫ్యాషన్ రంగాలకు కారకుడు. జాతకంలో శుభస్థానంలో ఉంటే అంతులేని సంపదను ఇస్తాడు. వైవాహిక జీవితంలో అంతులేని ఆనందాన్ని కల్పిస్తాడు. ప్రతి 23 రోజులకు ఒకసారి రాశిని మారుస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితంలో మంచి స్థాయికి చేరుకోవాలంటే శుక్రుడి అనుగ్రహం చాలా ముఖ్యము. ఏ రాశులైనా ఇష్టపడతారు, వారికి ఎటువంటి వరాల జల్లులు కురిపిస్తాడు అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడి అనుగ్రహం 24 గంటలు ఉంటుంది. ఏ పనిలోనైనా సరే అదృష్టం కలిసి వస్తే విజయాలు అందుకుంటారు. కొన్ని అరుదైన పనులు చేయటం ద్వారా మంచి పేరు తెచ్చుకుంటారు. ధనలాభం ఉంది. శుక్రుడి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో స్థిరపడతారు. విద్యారంగంలో ఉన్నవారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎంతో సహనం, ఓర్పుతో ఉంటారు. ఏ పని చేసినా చాలా సులభంగా పూర్తి చేసే సామర్థ్యం వృషభ రాశి వారికి ఉండబోతోంది. మీనరాశి వారు ఏ రంగంలో అయినా మీరు అద్భుతమైన విజయాలను కైవసం చేసుకోబోతూ ఉన్నారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ పనైనా సరే మీరు చాలా మనసు పెట్టి ఏకాగ్రతతో పనిచేస్తారు. దీనివల్ల విజయాలు సాధిస్తారు. వీరికి శుక్రుడు ఎంతో మేలు చేస్తాడు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శుక్రుని పూజించడం వల్ల ఈ రాశి వారు ఇంకా మేలు జరుగుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. తులారాశి వారికి ఎప్పుడు మేలు చేస్తూనే ఉంటాడు. వారికి అదృష్టం, కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ పని అనుకున్నా పూర్తవుతుంది. అలాగే ఏ పని చేపట్టిన విజయం తథ్యం. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. శుక్రుడి వల్ల ఇది సాధ్యమవుతుంది. ఎప్పుడు దీనికి అలవాటు పడతారు. జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని గమనించుకుంటూ నిరాడంబరంగా ఉండటం వల్ల అలవాటు చేసుకోవాలి. డబ్బుంది కదా అని పాడు చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.